హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. అయితే మసాలా ఎగ్ కర్రీ అది ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఒక 5 ఎగ్స్ అయితే తీసుకొని బాయిల్ చేసి సైడ్ పెట్టానండి. సో నెక్స్ట్ పోపు కోసం అనేసి కడాయి స్టవ్ మీద పెట్టేసి వేడాక నేను ఆనియన్స్ ఆయిల్ పోసేసి ఆనియన్స్ టమాటాలు వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వాటిలోకి అయితే నేను క్యాషూ నట్ బాదం తీసుకున్నానండి. తీసుకొని అవి కూడా కాస్త ఫ్రై చేశాను. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వాటిని మిక్సింగ్ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. షిఫ్ట్ చేసుకుని అందులోకి 2 పచ్చిమిర్చీలు అండ్ అల్లం వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వేసుకుని మనం అయితే పేస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా పేస్ట్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ నేను పోపు కోసం నేనైతే ఎగ్స్ అయితే ఫస్ట్ ఆయిల్ పోసేసి ఎగ్స్ అయితే నేను ఫ్రై చేశాను. సో అలా ఫ్రై అయితే చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను అదే ఆయిల్ అయితే పోపు అయితే చేయడం జరిగిందండి. సో అందులోకి అయితే స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసుకుని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే చిల్లీ పౌడర్ అయితే వేసేసానండి. మనం ఎంత రేంజ్లో ఘాటు తింటామో అంత రేంజ్లో మనం అయితే చిల్లీ పౌడర్ వేసుకోవాలి. సో నేను చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసేసాను. సో అలా విధంగా మనం చేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత నేను అందులోకైతే పుల్లటి పెరుగు కాకుండా కొంచెం తీయగా ఉండేటటువంటి పెరుగునైతే తీసుకొని మిక్సింగ్ అయితే చేయాలి. అలా చేసుకున్నట్టయితే మనకైతే ఎగ్ కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. సో నేను ధనియా పౌడర్ వేసేసాను. నెక్స్ట్ నేను కస్తూరి మేతి అయితే వేయడం జరిగిందండి. కస్తూరి మేతి వేసినా కూడా మనకి ఎగ్ కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. సో అనేసి నేను కస్తూరి మేతి కూడా వేయడం జరిగింది. సో అలా మన కస్తూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సో నెక్స్ట్ మనం కర్రీ సూప్ అనేది బాగా కుక్ అవ్వాలి. నెక్స్ట్ నేను కరివేపాకు కొత్తిమీర అయితే తీసుకున్నానండి. సో అలా కరివేపాకు కొత్తిమీర వేసుకుని కాసేపు అలా ఉడకనివ్వాలి. మనం నెక్స్ట్ ముందే మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, అవి సగం వరకు ఘాటు పెట్టుకొని మనం ఈ ఇందులోనైతే వేసేసేయాలి. మనం కర్రీలో ప్రిపేర్ చేసాం కదా, ఆ కర్రీలో అయితే వేసేయాలి. సగం వరకు ఘాటు పెట్టుకొని ఈ కర్రీలో అయితే వేసేయాలి. వేసిన తర్వాత కాసేపు అలా ఉడకనివ్వాలండి. ఉడకడం వల్ల యూజ్ ఏంటి అంటే మనం ఘాటు పెట్టడం వల్ల ఈ కర్రీ ఫ్లేవర్ అనేది ఎగ్లోకి పోతుంది. సో మనకు తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇదండి మసాలా ఎగ్ కర్రీ. ఈ విధంగా చేసినట్లయితే మనకు కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.